నమస్కారం, ఏపీ జిల్లా న్యూస్ కి స్వాగతం. సొసైటీ చైర్మన్ గా పదవికి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరుతానని మీడియాకు తెలియజేసిన సత్యబాబుపై పలు హాట్ కామెంట్స్. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం gokavaram మండలంలో ఈరోజు పార్టీ సమావేశంలో నువ్వెంత అంటే నువ్వెంత అని వాదోపవాదాలు పడిన వైసీపీ నాయకులు. వివరాల్లోకి వెళ్తే సొసైటీ చైర్మన్ గా పదవికి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరుతానని మీడియాకు తెలియజేసిన సత్యబాబుపై పలు హాట్ కామెంట్స్ చేసిన ఉభయ గోదావరి జిల్లా S C cell zonal incharge Gulla Yedukondalu గురువారం నాడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గోకవరంలో స్థానిక ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో గుల్లా ఏడుకొండలుతో పాటు పలువురు సీనియర్ నాయకులు ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు, వరసాల ప్రసాద్, కర్రి సూరారెడ్డి, నరాల శెట్టి నరసయ్య మరియు పలు నాయకులు మాట్లాడుతూ గాజింగం సత్యబాబు నిజాయితీ లేని వ్యక్తి అని పలువురు వైసీపీ నాయకులు విమర్శించారు. ఎన్నికల ముందు వేరే పార్టీ విజయం కోసం పనిచేసి తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో ఆయన ఈ వైసీపీ పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. అయినప్పటికీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు సొసైటీ చైర్మన్ గా పదవిని కట్టిపెట్టి తగిన గుర్తింపు ఇచ్చారన్నారు. మేలు చేసిన పార్టీని మరిచి ఇప్పుడు పార్టీలో ఇమడలేకపోతున్నానని, ఇప్పటి వరకు జగనన్న ఇళ్ల స్థలాలు లబ్ధిదారులకు ఇవ్వలేకపోయానని పలు ఆరోపణలు చేసి పార్టీ నుండి బయటకు వీడి విమర్శ చేయడం సబబు కాదు నాయకులు విమర్శించారు.
పేరు పేరు నమస్కారాలు. ఈరోజు gokavaram ఎంపీపీ వీరబాబు గారి యొక్క మరి వారి యొక్క నివాసంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా మిత్రుల యొక్క సమక్షంలో మాట్లాడే మరి విషయం ఏంటంటే, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా, మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన పార్టీ నడిపిస్తూ ప్రభుత్వాన్ని మరి కొనసాగిస్తూ ఈవేళ మళ్ళీ మూడు నెలల కాలంలో వచ్చే ఎన్నికల నిమిత్తం మాట్లాడుకున్నటువంటి మరి ఈ వ్యవహారంలో ఈ జగ్గంపేట నియోజకవర్గంలోనూ కూడా కొన్ని విషయాలు బయటకు రావడం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ కూడా వైఎస్ఆర్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ తరపున పెట్టబోయే అభ్యర్థుల మరి ఎన్నిక విధానంలో భాగంగానే జగ్గంపేట నియోజకవర్గంలోనూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీ కేడరు, మేమందరం కలిసి ఇంతకాలం ఉన్న ఐదు ఐదు సంవత్సరాల లోపు ఈ యొక్క పార్టీని ప్రభుత్వంలో కొనసాగుతూ ఉన్నాం. ఈవేళ జరుగుతున్నది ఏంటంటే, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావాలంటే why not one seventy five అనే ఒక కాన్సెప్ట్ పెట్టి ప్రతి నియోజకవర్గంలోనూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు మంది గెలవాలని ఆయనకున్నటువంటి తపనతో ఎవరైతే గెలిచి మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తారో, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక కావడానికి కావాల్సినటువంటి ఎమ్మెల్యే యొక్క శాతం పెంచడానికి ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఆయా అభ్యర్థుల యొక్క ఫలితాన్ని, వారికి ఉన్నటువంటి కెపాసిటీని, వారికి ఉన్నటువంటి డిగ్రేడ్ని, వారికి ఉన్నటువంటి మరి అన్ని యొక్క అవలక్షణాలు సులక్షణాలు అన్నీ కూడా బ్యారేజ్ చేసుకుని ఈవేళ సర్వే చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రతి వాళ్ళు గెలవాలనే ఒక కాన్సెప్ట్తో ఈ జగ్గంపేట నియోజకవర్గంలోనూ కూడా సర్వే చేయడం జరిగింది. మా యొక్క ఎమ్మెల్యే గారు వారి యొక్క నాలుగున్నర సంవత్సరాలను కూడా చాలా చక్కగా పరిపాలించారు అని మేము అనుకుంటున్నాం. కొన్ని కొన్ని ఇబ్బందుల్లో మరి ఏదైతే అధ్యక్షుడికి కావలసినటువంటి ఫీడ్ రాక వారు చేసినటువంటి సర్వేలో ఆ సరైనటువంటి మరి ఇదిని రీచ్ అవ్వక ఇక్కడ అభ్యర్థిని మార్చాలనే ఉద్దేశంతో స్వయాన చంటిబాబు గారిని పిలిచి మరి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దఫా నిన్ను ఎన్నికల్లో నిలబెట్టడానికి సరైనటువంటి పరిస్థితి కనపడడం లేదు అన్న, ఈ దారికి నువ్వు కొంచెం కోఆపరేట్ చేయి, ఈ ఎవరైతే తోట నరసింహ గారు అనే వ్యక్తి ఉన్నాడో ఆయన గెలిపించి తీసుకురా, నీకు పార్టీలో సముచితమైనటువంటి న్యాయం ఇస్తానని చెప్పి మరి పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, అదే విషయాన్ని నేరుగా మరి చంటిబాబు గారికి చెప్పిన కారణాల ఆయన కూడా క్యాండిడేట్గా మరి నేను కాను అంటే కొంత నిరుత్సాహపడడం అనేది సహజం. కానీ ఆయన పెద్ద మనసు చేసుకుని మరి రెండు దఫాలు తెలుగుదేశంలో గెలవపోయినా నన్ను ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చేశాడని ఒక మంచి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. వారు ఏమి చేస్తారనేది ఇంకా వారు నోరెప్పలేదు. కానీ కింద కేడర్ ఉన్నటువంటి వాళ్ళు కొంచెం మరి అస్తవ్యస్తమైనటువంటి ఆలోచనతో పార్టీలో రాజీనామా చేయాలని మరి ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నారో అది వారి సొంత నిర్ణయం, మేము ఎవరూ కాదనం. కానీ ఇక్కడైతే నియోజకవర్గంలో జగ్గంపేట నియోజకవర్గం పార్టీ బలమైనటువంటి పార్టీ, నాలుగు దఫాలుగా రెండు దఫాలు కాంగ్రెస్ పార్టీ, రెండు దఫాలు వైఎస్ఆర్ పార్టీ, ఇక్కడ చాలా పద్ధతైనటువంటి మెజార్టీలో గెలిచినటువంటి ఈ నియోజకవర్గంలో రేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నెగ్గుతుందనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఈవేళ మేము ముందుకెళ్తా ఉన్నాం. దీనిలో భాగంగా నిన్న మరి గౌరవ గాయజం సత్యబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మా పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వెళతానని చెప్పినటువంటి ఆ ఒక్క మాటనే మేము మేము తీసుకుని ఈవేళ మరి ఏదైతే గాయజం సత్యబాబు గారు పార్టీ రిజైన్ చేస్తూ ఒక మాట మాట్లాడడం జరిగింది. ఈ పార్టీ మంచిది కాదు, ఈ పార్టీ అస్తవ్యస్తంగా ఉంది, ఈ పార్టీ మరి పద్ధతిగా లేదు, ఈ పార్టీ మీద నాకు నమ్మకం లేదు అని చెప్పి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. నేను గాయజం సత్యబాబు గారిని మీ ద్వారా ఒక ప్రశ్న ఏంటంటే, అయ్యా మీరు మా పార్టీలోకి వచ్చిందే మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రావడం జరిగింది, మీకు సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ప్రతిష్టాత్మకమైనటువంటి పెద్ద మనుషులు ఇక్కడ ఉంటుండగా మరి చాలామంది మా ప్రసాద్ కానీ, లేకపోతే మరి మా చిన్నబాబు గారు కానీ, లేకపోతే శంకర్రావు గారు కానీ, సోకాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా మరి కాదని మీకు సొసైటీ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. మీరు చాలా ఎంజాయ్ చేశారు పదవినే. మిమ్మల్ని తీసుకొచ్చినట్టు చంటిబాబు గారు ఈవేళ పార్టీకి దూరం అవుతూ చూస్తున్నాడంటే మీరు పార్టీని విడిచిపెట్టి చంటిబాబు గారు కూడా వెళ్లకుండా అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానని చెప్పినటువంటి ఆ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ, మరి మీరు ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా దరఖాస్తు చేయడం జరిగింది.
ఐప్యాక్ వచ్చింది, నా గ్రాఫ్ బాగుంది, నాకు టికెట్ ఇస్తున్నారు, మీరు కూడా సపోర్ట్ చేయడం చేయండి అని చెప్పి స్వయాన ఒక జోనల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గుల్లా ఏడుగొండలని నన్ను కూడా మీరు అడగడం జరిగింది. అయితే మీకు ఉన్నటువంటి కెపాసిటీ నాకు ముందుగా తెలిసి మిమ్మల్ని మిథున్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళమన్నప్పటికీ కూడా నేను తీసుకెళ్ళలేదు. కానీ ఏంటంటే ఈవేళ పార్టీ విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు మరి చెడ్డతరం మా పార్టీ మీద వేసి ఈవేళ వైఎస్ఆర్ పార్టీలో దరఖాస్తు చేసినటువంటి మీరు మరి ఏమని దరఖాస్తు చేశారు, ఈవేళ పార్టీ నుంచి వెళ్ళిపోతూ మా పార్టీ మీద ఎందుకు నిందలేస్తున్నారో, ఇది సరైనటువంటి విధానం కాదు, మీకు భావ్యం కాదు. ఒక పార్టీలో మారిపోవడం అనేది మీకు రైటు, కానీ ఏ విధమైనటువంటి శ్రమ పెట్టకుండా మా పార్టీకి మా మా పార్టీకి మీరు ఏ విధమైనటువంటి సేవ చేయకుండా పార్టీ పదవిని పొంది ఈవేళ పార్టీని చెల్లిపోతూ మరి మీకు మీకు పదవి ఇచ్చినటువంటి సత్యబాబు గారిని హైలైట్ చేయకుండా తెలుగుదేశంలోకి వెళ్తున్నారంటే మీకు సహజంగా వచ్చినటువంటి ఈ దురుద్దేశమైనటువంటి మీకు పర్మనెంట్ లక్షణం అదని నేనైతే అనిపిస్తుంది. అది పద్ధతి కాదు, వాపస్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇంకొక మాట ఏంటంటే ఈ gokavaram మండలంలోని గతంలోని ఆరు వందల స్థలాలు మరి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. మళ్ళీ ఈ గోకవరంలోనే సర్వే చేసి ఇంకొక ఎనిమిది వందలు ఇళ్ల స్థలాలు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. ఆ ఎనిమిది వందల స్థలాలు ముందు ఇచ్చినటువంటి ఆరు వందల స్థలాల పక్కన ఇవ్వమని మా ఎంపీపీ గారు, మా ప్రసాదు, మా లీడర్స్ అందరూ కూడా అడగడం, అక్కడ కోళ్ల ఫారాలు ఉన్నాయి అడ్డు అని చెప్పి సాగు చూపించడం, ఇది పద్ధతి కాదని చెప్పి స్వయాన మా మా కేడర్ అంతా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మరి మంత్రులకి అందరికీ కూడా చెప్పడం. ఇలా చెప్పినప్పటికీ కూడా దీనికి ఆటంకం ఎందుకు వచ్చిందంటే ఇదే గౌరవ గాయం సత్యబాబు గారికి సొంత ల్యాండ్ కృష్ణపాలెంలో ఉండడం, ఆ ల్యాండ్ ఇప్పించే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుని ఎమ్మెల్యే గారి మీద ఒక ప్రెజర్ తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇచ్చే ఈ డీ పట్టా పాతిక లక్షలకే వస్తుందంటే మరి ప్రైవేట్గా ఉన్నటువంటి మీ స్థలాన్ని అమ్మడం కోసం యాభై లక్షల రేటు పెట్టి అక్కడ అమ్మడం కోసం ఇక్కడ ఇళ్ల స్థలాల్లో ఇవ్వకుండా చేసినటువంటి ఆ రకమైనటువంటి ఆ లోపభూయిష్టమైనటువంటి ఆలోచన మీదే తప్ప మేమైతే గోకవరంలో ఉన్నటువంటి వాళ్ళకి గోకవరంలోనే ఇవ్వాలని ఒక తపనతో ఉన్నాం. ఈవేళ కూడా గోకవరంలో ఉన్నటువంటి వాళ్ళకి గోకవరంలోనే ఇస్తాం. ఈ మధ్యకాలంలోనే మాట్లాడడం జరిగింది. గౌరవ మిథున్ రెడ్డి గారితో మాట్లాడి ఈ స్థలాలు ఇవ్వడం.